ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే.
వీడియోని పూర్తిగా చూడండి. అందరికీ చూపించాల్సిన బాధ్యత మీది, అందరికీ చూపించాల్సిన బాధ్యత మీది. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి పూర్తిగా వీడియో చూసాక కమెంట్ చేయండి. మర్చిపోవడం మర్చిపో.
ఇక మొదలెడదామా?
అల్లు అర్జున్కి ఏమైంది, చిరంజీవికి ఏమైంది, ఇవి సరిపోతుంది.
You have social conscience, you have civic sense. Come here, come here, come here, you
ఆ ఇంట్లో అన్నం తినేకుండదు, ఆ ఇంట్లో ఉండడానికి ఉండదు. మన పుష్పాలో చచ్చిపోయిన రేవతి కుటుంబంలో పన్నెండు వేలు పెట్టి టికెట్ పెట్టుకోమైనారు.
అరే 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 control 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 yourself.
అరే వాళ్ళు యాక్టర్లు, వాళ్ళ నిజ జీవితంలో వాళ్ళ హీరోలు కాదు.
రే రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు, ఏం క్యారెక్టరా బాబు నీది.
అది ఇచ్చిన వాళ్ళ పాత్రను మాత్రమే వాళ్ళు పోషిస్తుంటారు అని. హీరోలు అనే వాళ్ళు ఎక్కడ ఉండరు.
నేను నీతో ఒక విషయం నిజాయితీగా చెప్పాలనుకుంటున్నా.
ప్లీజ్.
నువ్వు చెప్పిన ఒక్క ముచ్చట కూడా నాకు అర్థం కాలే.
హీరోలు అనే వాళ్ళు సమాజంలో సమాజంలో జరుగుతున్న సమస్య మీద వేలెత్తి ఆ పరిష్కరించేవాడు హీరో అవుతాడు.
ఆర్టిస్ట్ మనసులో ఏముందో ఆర్టిస్ట్ చెప్పడు, అది చూసే వాళ్ళు అర్థం చేసుకోవాలి.
నీకు అర్థమవుతుందా?
హీరోలు హీరోయిన్లు అంటారు. హీరోయిజం అంటే ఏంది?
ఇంకా లాకండి తెగుద్ది.
నాకు అదే అనిపిస్తుంది.
చేసేదాన్ని క్యారెక్టరే. నేను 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 ఎక్కడో కూడా చెప్పినట్టున్నా.
నీకు దండం పెడతాను రా అయ్యా, నీకెంత కూలి కావాలో తెలుగులో చెప్పరా.
భరత్ అని నేను సినిమా చూశా. వస్తాడు మహేష్ బాబు, దిగుతాడు, ఆ స్కూల్ ఇట్లా చేయాలంటాడు, అది ఇట్లా చేయాలంటాడు, కాలేజీలు ఇట్లా కట్టాలంటాడు, ప్రజల పరిపాలన అంటాడు.
మా హీరోని కామెంట్ చేసే రేంజర్ అనేది అరే బాటిల్ అసలు మా హీరోకి మీ హీరోకి సంబ
అన్ని అంటా అంటాడు. అసలు కరప్షన్ లేని సొసైటీ చేయాలంట అంటాడు. ఎవరి దగ్గర ఒక రూపాయి అడగకూడదు అంట.
చచ్చోర పుట్టోడా.
జనాలకి అందల్లా బడ్జెట్ లో ఇంత పెట్టాలంటాడు. పాపం జగన్మోహన్ రెడ్డి కూడా అదే చూసి అదే చేసినాడు.
ఏం సార్ ఇది? మీరేం యాక్షన్ తీసుకోరే?
ఏం యాక్షన్ తీసుకోమంటావు? వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకో.
అటు సినిమా హిట్ మా అప్ప చూస్తే ఉండేది.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను. విషయం ఎక్కడ, ఎండిది ఎక్కడ?
సినిమా యొక్క క్యారెక్టర్ని కూడా నిజ జీవితంలో చేసినా కూడా యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి.
ఏంటి ఎలా కావాలమా?
నిజ జీవితంలో ఒక హీరో లాగా ఒక ఫైట్ చేసి
నీళ్ళు కొట్టవయ్యా.
నిష్ఠూరాలు అయిపోయి ఈ వ్యవస్థను నిలబెట్టాలని ఒక ప్రయత్నం చేస్తే దాని గురించి మాట్లాడలేని.
కంట్రోల్ ఎవరు చాలా వాడి పాపాను వాడే
వాడు చేసిన పాపాలకి నేను పోయేటట్టున్నాను సార్.
ఏం తీసుకున్నాడు ఆయన? తీసుకునేది దీనిలో రేట్లు పెంచుతా పోతూ ఉంటాను నేను, ఇది ఒక ఒక స్టేజ్కి వచ్చినా తీసేస్తాను అన్నాడు.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు?
సో ఆ రోజుకి ఆయన తీసుకునే దానిలో నేను ఏదైతే చెప్పానో అది చేస్తాను అని చెప్పేసి.
ఎరా అంతా బానే ఉందా లేక దయ్యం ఏమైనా పట్టి?
ఆ పేదవానికి కానీ ఆ మధ్యతరగతి వానికి గన ఆ విద్య వైద్యం ఉచితంగా కానీ నీట్గా అందితే గన వాళ్ళు మమ్మల్ని అందరినీ దాటి వేస్తారు అని చెప్పి.
ఇప్పుడు కరెక్ట్ గా మాట్లాడుతున్నారు సారు, ఇదయ్యా మీ అసలు రూపం. అవునరా.
అని మా- ఇస్తానాడు కాబట్టి అడుగుతున్నారు, వస్ పోతాను కాబట్టి అడుగుతున్నారు.
గౌతమ్ అసలు వీడు మన సైడేనా? మరి ఎందుకు అట్లా మాట్లాడుతున్నాడు?
ఈటం లేదు కాబట్టి ఇది ఇంతే, మన బతుకులు ఇంతే, మన జీవితాలు ఇంతే అని చెప్పేసినాడు. ఓ రెండు
రే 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 ఏంట్రా ఇది?
గేమ్ బాగుందా?
मज़ा आया और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ఓకే బ్రదర్స్, ఒక తల్లి కడుపును పుట్టకపోయినా ఒకే ఆటోలో కలిసి ప్రయాణం చేశాం. ప్రజల వద్దకే పాలనలాగా ప్రజలతోనే ప్రయాణం. డౌట్స్ ఏం పెట్టుకోకండి, మీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వచ్చేయండి. ఖర్చు లేకుండా కాఫీ తాగుదాం, బిల్లు కట్టకుండా భోంచేద్దాం, సరేనా?
అలాగే.
ఆ, బయలుదేరనమ్మా, మీకు ఆలస్యం ఎలా ఉంది?
వస్తా.